నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో ఒక టేస్టీ రెసిపీ చేసి చూపించబోతున్నా అండి. ఈ సీజన్లో కాలీఫ్లవర్స్ ఎక్కువగా వస్తుంటాయి కదండి, మరి అదే కాలీఫ్లవర్తోని టేస్టీ cauliflower fried rice చేసి చూపించబోతున్నా అండి. ఇది ఇంట్లో మనం తినడానికి చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అవి అవుతుంటాయి కదండి, అప్పుడు మధ్యాహ్నం అన్నం మిగిలిపోతూ ఉంటుంది. ఆ rice ని నైట్కి ఫ్రైడ్ రైస్గా చేస్తే బాగుంటుందండి. అన్నం వేస్ట్ అవ్వదు, పైగా ఫంక్షన్స్ కాబట్టి ఒక స్పెషల్ డిష్గాను ఉంటుంది. ఈ అన్నం నేను ఉదయం లంచ్ బాక్స్లో ప్యాక్ చేయడానికి వండానండి. ప్యాక్ చేయగా ఇంకా ఇంత అన్నం మిగిలింది. ఇది ఒకరికైతే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే అన్నంతో cauliflower fried rice చేయబోతున్నా. ఇక్కడ నేను హాఫ్ కాలీఫ్లవర్ని మాత్రమే ఈ రెసిపీకి వాడుతున్నా అండి, మిగిలింది ఉంచేస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ని కాస్త పెద్ద ముక్కలుగాను ఈ విధంగా సెంటర్ నుండి కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసుకున్నాక వీటిని నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని బాగా వేడెక్కిన నీళ్ళల్లో వేసి ఒక నిమిషం మాత్రమే ఉడికించుకోవాలండి. ఆ తర్వాత నీళ్ళని వడకట్టేసుకొని కాలీఫ్లవర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక ప్లేట్లోని రెండు కప్పుల కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్, అలాగే వీటిలోని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చల్లారిన కాలీఫ్లవర్ని ఈ పిండిలో వేసి ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కాలీఫ్లవర్ని కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన కాలీఫ్లవర్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా డీప్ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ని తీసి దీనిలోనే fried rice కూడా చేసేసుకుందాం. ఆయిల్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెండు స్పూన్లు వేసుకోవాలండి. వెల్లుల్లి కలర్ మారుతుంది అనేటప్పుడు cauliflower ఉంది కదా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం, అది వేసి థర్టీ సెకండ్స్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు డార్క్ సోయా సాస్, ఇంకా రెండు స్పూన్ల వెనిగర్ వేసి ఆపకుండా కంటిన్యూగా అడుగు నుంచి కలుపుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెడితే క్రంచీగా ఉన్న cauliflower కాస్త సాఫ్ట్గా అయిపోయి దూదిలాగా అయిపోతుంది. అప్పుడు దీనికి అసలైన టేస్ట్ రాదండి ఈ rice కి. ఇప్పుడు ఇందులో అన్నం వేసి హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కలుపుకోవాలండి, అప్పుడే అసలైన టేస్ట్ వస్తుంది. ఇంకా ఇందులోని హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ మిరియాల పొడి, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పంచదార వేసి రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకోవాలండి. ఇంకా ఫైనల్గా ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే cauliflower fried rice ready అండి. మిగిలిన అన్నంతో ఇలాంటి recipes చేస్తే ఎవరికైనా నచ్చుతుందండి. అదే మనం ఎంత మంచి కూరలు పప్పులు వండినా కానీ అన్నం ఇప్పుడు వండలేదా అనే అడుగుతారు. సో ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్కి ఇలాంటి రెసిపీస్తోని సమాధానం చెప్పేద్దాం, ఏమంటారు మరి? మరి మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.